Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు నైట్ నైన్ థర్టీ అవుతుంది. చూడండి, అంతా చీకటి చీకటిగా ఉంది. ఎందుకు వచ్చాను ఈ టైంలో అంటే, చూడండి ఈ బ్యూటిఫుల్ బ్లూమ్స్ని చూపించడానికి వచ్చాను. చూసారా, మార్నింగ్ అయితే ఇంత పెద్దగా విచ్చుకుంటుందా? విచ్చుకోదు కదా. చూడండి, ఇంత పెద్దగా విచ్చుకుంటుంది అనమాట నైట్ టైము. ఆహా, వీటి దగ్గర వెళ్తే బ్యూటిఫుల్ వాసన అనమాట. ఇవన్నీ చూడండి, తెల్ల ఈకల్లాగా ఎంత బాగున్నాయి చూడండి. ఇదొకటి చూడండి, ఇదొకటి, అదొకటి, ఎంత అందమైన ఫ్లవర్స్. ఇంకా చూడండి, వావ్, ఆ పైన చూడండి ఎంత అందంగా పూసిందో కదా. మళ్ళీ ఇక్కడ చూడండి, చూసారా, బ్యూటిఫుల్ కదా. అసలు వీటి దగ్గరగా వస్తేనే ఒక బ్యూటిఫుల్ ఆరోమా అనమాట. చాలా వండర్ఫుల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ చూడండి, వావ్, ఏ దగ్గర దగ్గర ఒక ముప్పై రెండు పూల వరకే అండి పూస్తున్నాయి. వారే వా, ఆహా, ఎంత అందంగా ఉన్నాయి అసలు. ఇంత పెద్దగా పూయడం చూడాలి అని అంటే నైట్ టైమేనండి. మార్నింగ్ అయితే ఇక ఇవి కొద్ది కొద్దిగా ముడుచుకుంటూ ఉంటాయి అన్నమాట. చూడండి, వావ్ కదా. ఇక ఇంకొకటి చూడండి, ఇక్కడ ఉంది చూడండి. ఇన్ని అడ్డుల మధ్య ఉన్నా కూడా ఎంత బాగా పూసిందో చూస్తున్నారా. ఇంకా ఇక్కడ చూడండి, వావ్, చూడండి. అసలు ఇంత పెద్ద ఫ్లవర్స్గా చూడాలి అంటే చూడండి, ఒక పురుగు చూ చూస్తున్నారా? నైట్ పూట వాటి పుప్పళ్ళు తినడానికో దేనికో వచ్చింది, మెల్లగా జారుకుంటుంది.
ఇదిగోండి ఇదిగోండి ఈ రెండు. ఇక్కడ చూడండి, ఇదంటే సొరకాయ, సొరకాయ పూలు ఇవి, సొరకాయ పూలు. అదిగోండి, దీనికి రెండే పూలు అనుకుంటా. ఇంకా అటు సైడ్ చూద్దాము. వావ్, చూడండి, ఇదిగోండి. ఇంకా అటు సైడ్ ఉంది కదా, దాన్ని కూడా చూపిస్తా. వావ్, అది రెడ్ పల్పు కనిపిస్తుందా? అది రెడ్ పల్పు ఫ్లవర్ అన్నమాట. ఇంకా ఇది చూడండి, దానికి అన్ని అడ్డంకులు ఉన్నా కూడా ఎంత బాగా విచ్చుకుంది చూసారా. ఇది అది చూడండి, వీటి మధ్య ఉంది, అయినా కూడా చక్కగా విచ్చుకుంది. తర్వాత అది నెక్స్ట్ వచ్చేసి చూడండి, అది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి అసలు. చూడండి అసలు ఎంత పెద్ద ఫ్లవర్, టూ గుడ్. ఎంత మంచి పరిమళం వీటి దగ్గరికి వస్తూనే ఎంత మంచి పరిమళం అసలు. ఓకే, ఇక్కడ కూడా ఒకటి ఉంది పైన చూడండి. ఇక మెయిన్ ఇక్కడ చూడండి ఎన్ని పూలు పూచాయి అసలు. ఇదిగోండి, ఇదొకటి. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎన్ని ఫ్లవర్స్ చూడండి. ఇదిగోండి, కనిపిస్తుందా అసలు? అటు సైడ్ ఇటు సైడ్ మళ్ళీ మార్నింగ్ కూడా తీస్తాను ఫోటో తీసి, ఇదే పిక్ పెడతా. ఎన్ని చూసారా అసలు, దగ్గరకు వస్తూనే అసలు సువాసనలు వెదజల్లుతున్నాయి చూడండి. ఇది అది అది చూస్తున్నారా అసలు, వావ్ కదా. ఆల్మోస్ట్ థర్టీ త్రీ ఫ్లవర్స్ అండి ఇవన్నీ. ఆల్మోస్ట్ థర్టీ త్రీ ఫ్లవర్స్ విడిచాయి. మళ్ళీ పొద్దున కూడా ఈ బ్యూటిఫుల్ బ్లూమ్స్ని ఇంకొకసారి కవర్ చేస్తా. అటు నుంచి రానా వద్దులేండి, రాత్రిపూట ఎందుకు రిస్క్. ఓకేనా? మళ్ళీ రేపు పొద్దున కూడా ఇవన్నీ తీసి జాయిన్ చేస్తా. ఓకేనా? ఓకేనండి, మరి ప్రస్తుతానికి good night. Hello, good morning. చూస్తున్నారా, మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీ అనమాట ఇప్పుడు. నయం ఇంకా అలాగే విచ్చుకున్నాయి, ఎందుకంటే ఇంకా సూర్యుడు వచ్చే అవకాశం తక్కువ ఉందన్నమాట ఈరోజు. అందుకు కొద్దిగా చూడండి వాడిపోతున్నాయి చూడండి మెల్లమెల్లగా. చూస్తున్నారా, నైట్ ఎలా విచ్చుకొని ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎలా వాడిపోతున్నాయి పాపం. అంటే తెల్లారింది కదా, సూర్యుడు ఏదో ఒక మూల నుంచి వస్తున్నాడు కదా, అదనమాట. అసలు అది నిజంగా గ్లాస్ లాగా ఎలా నిలబడింది కదా, అమేజింగ్ అసలు. సృష్టిలో ఈ మూ ఈ పూలు బ్రహ్మకమలాలు నిజంగా అమేజింగ్ అన్నమాట. ఇక చూడండి అన్నీ కూడా మెల్లమెల్లగా. నైట్ కూడా చూసారు కదా ఎంత విప్పారినాయో, ఇప్పుడు చూడండి. ఆల్మోస్ట్ థర్టీ త్రీ ఫ్లవర్స్ అన్నమాట. చూడాలి దీంట్లో ఎన్ని మిగులుతాయో. ఆఫ్టర్ ఫైవ్ డేస్ వరకు.
అదనమాట విషయం. ఈ వీడియో నిజంగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu చూడండి అస్సలు ఎన్ని పూలు. ఈ పూలదే పెడతాను నేను. చూడండి ఎన్ని పూలు కవర్ అవుతున్నాయి చూసారా. ఓకేనండి, bye, have a good day.